మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరియు మన శాఖ మంత్రులు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మన శాసనసభ్యులు సీతక్క గారికి నమస్కరించి ధన్యవాదాలు. మరి పాదాభివందనాలు చేస్తున్నాము. పదిహేను సంవత్సరాల నుండి మరి మన ప్రజలకి సన్నబియ్యం కావాలని చెప్పి పోరాటం చేశాము. వాళ్ళు ఇంతవరకు మన టీఆర్ఎస్ వాళ్ళు ఇవ్వలేదు. మరి మన కాంగ్రెస్ ఆయామంలో మరి ఇప్పుడు మనకు రోజులు మంచి రోజులు వచ్చినాయని చెప్పి మన ప్రజలు చాలా సంతోషిస్తున్నారు. మరి వాళ్ళు ఈరోజు సన్నబియ్యానికి ఆశించి మన షాపుల దగ్గరికి రావడం జరుగుతుంది. మరి ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఎంత సంతోషపడుతున్నారంటే అంత ఇదిగా సంతోషపడుతున్నారు మన ముఖ్యమంత్రి గారిని చూసి జనాలు. మరి ఇప్పుడు మా డీలర్లకు కూడా మేము జనాలకు, మన ప్రజలకు డీలర్లకు మధ్య వారధిగా నిలబడుతున్నాం మేము. మరి చక్కగా మీరు ఇచ్చిన గవర్నమెంట్ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మన ప్రజలకు పంపిణీ చేస్తున్నాము. మరి ఇప్పుడు కూడా మన కాంగ్రెస్ హయాంలో మరి తొమ్మిది సరుకులు ఇవ్వాలని చెప్పి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిను, మన ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని ఈ సరుకులు ఇవ్వాలని కోరుచున్నాము. అదేవిధంగా మరి పదిహేడు పదిహేడు వేల మంది డీలర్లు మరి డీలర్ల తరపున పాదాభివందనాలు చేస్తున్నాము ముఖ్యమంత్రి గారికి. మాకు కాంగ్రెస్ ఆయామము వచ్చిన తర్వాత మాకు మేనిఫెస్టోలో ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తామని అన్నారు. మరి అట్లాగనే మూడు వందల రూపాయలు కమిషన్ ఇస్తామని అన్నారు. అదేవిధంగా అన్నీ సహకరించాలని చెప్పి మేము కోరుచున్నాము. ధన్యవాదాలు.